Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. Security Exchange Board of India SEBI ఈ రిటైలర్స్ ఆప్షన్స్ ట్రేడింగ్ చేయకుండా వాళ్ళని దూరంగా ఉంచాలి అన్న కాన్సెప్ట్లు ఏంటంటే కొన్ని రూల్స్ అనేవి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఒక 6 రూల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వాటి గురించి మనం ఇప్పుడు వీడియో అనమాట. వెరీ బేసిక్గా ఇక్కడ ఫస్ట్ రూల్ ఏంటి అంటే up front collection of option premium for option buyers. అంటే ఏంటంటే ఇది పాతగా ఉన్నదే ఫ్రెండ్స్, దీంట్లో కొత్తగా అయితే ఏం లేదు. మనం 100 రూపీస్ పెట్టి ఆప్షన్ బై చేస్తున్నాం అనుకోండి, లాట్ సైజు 15 అంటే మనం 1500 రూపాయలు అనేది పే చేస్తాం. అయితే ఇప్పుడు కొత్తగా ఏం చెప్తుందంటే మీరు 1500 పే చేయాల్సిందే అని చెప్తుంది. ఆల్రెడీ పే చేస్తున్నాం, మనకి ఎటువంటి లెవరేజ్ లేదు. ఒకవేళ ఎవరైనా బ్రోకర్స్ ప్రొవైడ్ చేస్తున్నా ఇటువంటివి ఎంటర్టైన్ చేయొద్దు, ఇటువంటివి ఇవ్వద్దు అని మాత్రం చెప్పడం జరిగింది. సో దానివల్ల మనకైతే ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే removal of calendar spread treatment on expiry day. ఇక్కడ చూడండి, క్యాలెండర్ స్ప్రెడ్ ఏదైతే ఉందో దాన్ని తీసేయటం అనేది జరిగిందనమాట. అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు 7th expiry ఉంది, 14th expiry ఉంది అనుకుందాం. ఓకే, కొంతమంది ఏం చేస్తుంటారంటే దీన్నేమో సెల్ చేస్తారు, ఏది షార్ట్ టర్మ్ ఎక్స్పైరీ ఉన్న ఆప్షన్ని. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం 25,000 కాల్ ఆప్షన్ అమ్మేశారు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళు దీన్ని బై చేస్తున్నారు, తర్వాత వీక్కి వెళ్ళి 25,000 కాల్ ఆప్షన్ని బై చేస్తున్నారు. అయితే ఇట్లా చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే మార్జిన్ అనేది తగ్గిపోతుంది అనమాట. జనరల్గా ఇక్కడ చూడండి, ఆప్షన్ సెల్ చేస్తున్నారు కదా, ఇది నేకుడుగా సెల్ చేయాలంటే 1 lakh అనేది అవసరం అవుతుంది. ఓకే, బట్ ఇలా మనం క్యాలెండర్ స్ప్రెడ్ అంటే కరెంట్ వీక్దేమో సెల్ చేయటం, నెక్స్ట్ వీక్దేమో బై చేయటం, ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క మార్జిన్ అనేది 25,000కి రావటం అనేది జరుగుతుంది. ఈ మార్జిన్ బెనిఫిట్ అనేది తీసేయండి అని చెప్తుంది. వాళ్ళు క్యాలెండర్ స్ప్రెడ్ వేశారనుకోండి, మీరు మార్జిన్ ఇవ్వద్దు. అంటే ఏంటి, ఇప్పుడు ఈ కేసులో మనం for example 7th option sell చేసామనుకోండి, 7th expiry ఉంది కదా, అప్పుడు 1 lakh తీసుకుంటారు. దాని తర్వాత మళ్ళీ 14 కాల్ ఆప్షన్ ఏదైతే ఉందో మనం బై చేస్తున్నాం కదా, దానికి కావాల్సిన ప్రీమియం అది 5,000 అయితే 5,000, 10,000 అయితే 10,000 అనేది తీసుకోవడం జరిగింది. సో చూడండి, ఇక్కడ నుంచి రెండు కూడా డిఫరెంట్గా ట్రీట్ చేస్తారనమాట. ఇంతకుముందు ఏంటంటే రెండింటిని కంబైన్ చేసి చూసేవాళ్ళు. ఓకే, ఒకటి ప్రొటెక్షన్ ఉంది కాబట్టి ఇతనికి మార్జిన్ ఇద్దామనే సిస్టమ్ డిజైన్ చేశారు. బట్ ఇటువంటి మార్జిన్స్ ఏమి లేవు, ఇప్పుడు రెండు కూడా సపరేట్ అనమాట. ఓకే, అదనమాట. సో దీన్ని ఏమంటామంటే క్యాలెండర్ స్ప్రెడ్ అనేది తీసేశారు, ఆ బెనిఫిట్స్ అనేది తీసేశారు అంతే. మనం చేసుకోవచ్చు, ఈ మంత్ది మనం అమ్ముకోవచ్చు, నెక్స్ట్ మంత్ది కొనుక్కోవచ్చు, నెక్స్ట్ వీక్ది కొనుక్కోవచ్చు, మన ఇష్టం. బట్ మార్జిన్ బెనిఫిట్ అయితే రాదు.
నెక్స్ట్ చూడండి, థర్డ్ది వచ్చేసరికి intraday monitoring of positions limits. అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక లిమిట్ పెట్టమంటుంది. ఓకే, ఇది ఎలా పెడతారు ఏంటనేది ఇంకా నిర్ణయించలేదు. బట్ చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నా కెపాసిటీకి ఒక 5,000 క్వాంటిటీయే బై చేయొచ్చు. అది సెబీ నిర్ణయిస్తుంది, I mean broker decide చేస్తాడు ఆన్ which basis అనేది. ఇంకా అయితే కన్ఫర్మ్ అవ్వలేదు, బట్ చెప్తుందనమాట. ఏమంటే ప్రతి ఒక్కళ్ళకి కొంత లిమిట్ అనేది సెట్ చేయాలి. అంటే ప్రతి ఒక్కళ్ళు అంటే ఇండివిజువల్ ట్రేడర్స్ అని కాదు, ఇక్కడ ఇండివిజువల్ ట్రేడర్ అయితేనేమో ఇంత పర్సంటేజు, అండ్ కొంతమంది ప్రొప్రైటరీ ఉంటారు, కొంతమంది ఎఫ్ఐఎస్ ఉంటారు, డిఐఎస్ ఉంటారు కదా, వీళ్ళకి అందరికి కూడా ఒక బెంచ్ మార్క్ అనేది క్రియేట్ చేసి ఇంతకు మించి తీసుకోకుండా చూడాలి. అయితే ఏం చేస్తుందంటే మధ్యలో ఒక 4 సార్లు మానిటర్ చేయమంటుంది. స్క్రీన్ షాట్స్ అంటే ఏంటంటే మానిటర్ చేయమంటుంది, వాళ్ళు ఎక్కువగా ఏమైనా పొజిషన్స్ తీసుకున్నారా. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మనం రిటైలర్స్కి ఒక 10,000 క్వాంటిటీ అనేది తీసుకోవచ్చు at a time. But for example మనం ఏం చేసాం, 12,000 క్వాంటిటీ అనేది తీసుకున్నాం అనుకో, వెంటనే 2,000 క్వాంటిటీ ఏం చేసిద్దంటే ఆ బ్రోకర్ ఆటోమేటిక్ స్క్వేర్ ఆఫ్ చేస్తాడు. అట్లా సాఫ్ట్వేర్ అనేది డెవలప్ చేయాలి, ఓకే, ఇన్ఫ్రా అనేది డెవలప్ చేయాలన్నమాట. ఇటువంటి ప్రతిపాదన కూడా తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఎక్సెసివ్గా తీసుకోకుండా ఉండటానికి ఇది దోహదపడుతుంది. ఇక ఫోర్త్ పాయింట్ అనేది మనం చూసుకున్నట్టయితే contract size for index derivatives అన్నారు. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఏం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కాంట్రాక్ట్ సైజ్ అనేది పెంచమంటుంది. ప్రీవియస్గా మనకి 5 to 10 lakhs మధ్య ఉంటే ఉంటుందన్నమాట కాంట్రాక్ట్ సైజు. అంటే ఒకసారి చూపిస్తా చూడండి ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీకి వెళితే మనం 25 కదా లాట్ సైజు, ఇప్పుడు ఎంత ఉంది అది నిఫ్టీ ప్రైస్ 26,000 దగ్గర ఉంది కదా, అప్రాక్సిమేట్గా 25,500 సంథింగ్ అలాగా. సో మనకి ఈ యొక్క కాంట్రాక్ట్ సైజ్ ఎంత, 6,50,000. దీన్ని ఏం చేయమంటుందంటే ఇంక్రీజ్ చేయమంటుంది. ఎంతకి, 15 కానీ 20 కానీ చేయమంటుంది. అంటే సింపుల్గా ఏం జరుగుతుందో అంటే అర్థం ఎలా ఇంక్రీజ్ అవుతుంది అంటే, ఇప్పుడు 25 లాట్ ఉంది కదా, అది మేబీ 50 అవ్వచ్చు లేదా 75 దాకా కూడా వెళ్ళొచ్చు ఒక్క లాట్ సైజ్ అనమాట. సో ఇప్పుడు మనం 25 క్వాంటిటీ ఉందనుకోండి, 100 రూపాయలు ప్రీమియం ఉంది ఏదైనా ఆప్షన్ అనుకుందాం, 2,500 రూపాయలు ఉంటే మనం కొనేసుకోవచ్చు చక్కగా. బట్ 75 చేస్తే మన దగ్గర 7,500 రూపాయలు అనేది ఉండాలి. సో ఇలా ఉండటం వల్ల ఏంటంటే డబ్బున్నోళ్ళు అంటే ఇనఫ్ క్యాపిటల్ ఉన్నోళ్ళు మాత్రమే ట్రేడింగ్ చేస్తారు, చిన్న చిన్నోళ్ళు దూరం అవుతారు అన్న కాన్సెప్ట్ అనేది వాళ్ళు తీసుకురావడం అనేది జరిగింది. దాని తర్వాత ఫిఫ్త్ది limiting weekly index expiry to 1 per exchange అన్నారు. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది. దీంట్లో ఒక ఎక్స్పైరీ పెట్టమంటుంది, దీంట్లో ఒకటి పెట్టమంటుంది. అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో ప్రాబబ్లీ మనకి నిఫ్టీ ఉంటుంది, ఓకేనా. ఇక బ్యాంక్ నిఫ్టీ అవి ఉండవు. సో బీఎస్సీలో వచ్చేసరికి నాకు తెలిసి సెన్సెక్స్ ఉండొచ్చు ప్రాబబ్లీ. ఓకే, వీక్లీకి మనకి టోటల్గా 2 ఎక్స్పైరీలు మాత్రమే మిగులుతాయి. నిఫ్టీ నుంచి ఒకటి వస్తుంది, సెన్సెక్స్ నుంచి ఒకటి రావడం అనేది జరుగుతుంది. Okay fine. దాని తర్వాత సిక్స్త్ వచ్చేసరికి increase in tail risk coverage on the day of options expiry. చూడండి, ఎక్స్పైరీ రోజు 2% అదనంగా అప్ ఫ్రంట్లో తీసుకోమంటుంది. ఎవరి దగ్గర నుంచి? సెల్లర్స్ దగ్గర నుంచి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు 7th అనుకుందాం, ఈరోజు ఎక్స్పైరీ డే ఉంది. ఈరోజు నేను కరెంట్ వీకు ఆప్షన్ బై చేస్తున్నాను, I mean option sell చేస్తున్నాను, నెక్స్ట్ వీక్ ఆప్షన్ సెల్ చేస్తున్నాను. ఓకే, ఏదైనా చేయనివ్వండి, బట్ ఎక్స్పైరీ దీని ఆ రోజు అయిందనుకోండి, ఆ రోజు డెఫినెట్గా ఏంటంటే 2% అనేది కలెక్ట్ చేసుకోమంటుంది అడిషనల్గా. అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆప్షన్ సెల్ చేస్తే నాకు 1,00,000 రూపాయలు అనేది అవసరం అయితే ఇప్పుడు, బట్ ఈ యొక్క రూల్ ఇంపోజ్ చేస్తే 2% అంటే లక్షకి మళ్ళీ 1,02,000 రూపాయలు అనమాట. అంటే 2,000 రూపాయలు అనేది అదనంగా పడుతుంది. సో ఇది కూడా ఏంటంటే చిన్న చిన్న వాళ్ళు అందరూ చేయలేరు, పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే చేయగలరు. ఎందుకంటే లాట్కి మళ్ళీ 2,000 రూపాయలు పడుతుంది అదనంగా, 2,000 పైన పడుతుంది అదనంగా. సో చిన్న చిన్న వాళ్ళందరూ దూరం అయిపోతారు అన్న కాన్సెప్ట్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇది ఇమీడియట్గా కాదు, మనకి ఇంప్లిమెంటేషన్కి ఇక్కడ డేట్స్ అయితే మెన్షన్ చేశారు. నవంబర్ 20th నుంచి కొన్ని రూల్స్ అనేది రావడం జరిగింది. Okay, so probably lot size అయితే ఇంక్రీజ్ చేస్తారు. దాని తర్వాత మిగతా ఉన్నాయి కదా, ఇవన్నీ మనం చెప్పుకున్నాం కదా 6 రూల్స్ అనేది. ఆ రూల్స్ అనేది రావడానికి మనకి ఇది చూడండి, ఫస్ట్ రూల్ ఏంటి, Upfront collection of premium from option buyers February 1 నుంచి వస్తుంది. ఇది నెక్స్ట్ ఇయర్ అనమాట. ఇది దీంట్లో పెద్దగా మార్పు ఏం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పే చేస్తున్నాం ఆప్షన్ బయర్గా, మనం ఎటువంటి లెవరేజ్ తీసుకోవట్లేదు. అండ్ సెకండ్ వచ్చేసరికి రిమూవల్ ఆఫ్ క్యాలెండర్ స్ప్రెడ్, ఇది ఎప్పటి నుంచి వస్తుంది అంటే ఫిబ్రవరి 1 నుంచి వస్తుంది. దాని తర్వాత ఇంట్రాడేలో ఎక్కువ ఇవ్వద్దు, లిమిట్ అనేది పెట్టండి అని చెప్పేసి చెప్తుంది. ఇది ఏప్రిల్ 1, 2025, ఇది కూడా నెక్స్ట్ ఇయర్ నుంచే రావడం జరుగుతుంది. ఈ లోపు ఏంటంటే ఈ యొక్క బ్రోకర్స్ వీళ్ళందరూ కూడా ఇన్ఫ్రా అనేది డెవలప్ చేసుకోవాలి, సాఫ్ట్వేర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి కదా, అందుకని టైం ఇచ్చిందనమాట. నెక్స్ట్ కాంట్రాక్ట్ సైజు వచ్చేసరికి నవంబర్ 24 ఇంక్రీజ్ చేస్తుంది ఇది. ఓకే, ఇది ఈజీగా అనుకుంటా చేయొచ్చు అనుకుంటా, అందుకని నవంబర్ 20. ఇప్పుడు మనం అక్టోబర్ ఉన్నాం, అంటే ఈ మంత్ ఉంది, నెక్స్ట్ నవంబర్ 20. ఓకే, సో అప్రాక్సిమేట్గా 1.5 మంత్ అయితే ఉంది దీనికి. ఇది కాంట్రాక్ట్ సైజ్ అయితే పెరుగుతుంది, 25 నుంచి మనకి ప్రాబ్లీ 75 అయ్యే అవకాశం ఉంది. ఇక వీక్కి ఒక ఎక్స్పైరీ, అది కూడా ఎన్ఎస్సి నుంచి ఒకటి, బిఎస్సి నుంచి ఒకటి అనుకున్నాం కదా. ఇది నవంబర్ 20 నుంచి, ఇది కూడా నవంబర్ 20 నుంచి అమల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఎక్స్పైరీ దీనికైతే డేట్ ఎక్కడ మెన్షన్ చేసినట్లు లేరు.
ఓకే, ప్రాబ్లీ ఇది కూడా టైం తీసుకోవచ్చు. ఓకే, 2% అడిషనల్గా తీసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంది కదా. ఏది ఆప్షన్ సెల్లర్కి ఎక్స్పైరీ రోజు అయితే ఏ కాంట్రాక్ట్ అన్నా సెల్ చేయనివ్వండి, వాళ్ళ దగ్గర నుంచి 2% అనేది తీసుకోవాలని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. సో ప్రాబ్లీ ఆప్షన్ బయ్యర్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే friends, first of all lot size అనేది పెంచుతారు, దానివల్ల మనకి ప్రాబ్లం అయితే వస్తుంది, ఎస్పెషల్ ఆప్షన్ బయర్కి అయితే. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది స్ప్రెడ్స్ అనేది తీసుకుంటారు కదా, క్యాలెండర్ స్ప్రెడ్స్, వాళ్ళకి కొంత మార్జిన్ బెనిఫిట్ అనేది పోతుంది. ఈ రెండు మేజర్గా ఉండే ఇబ్బందులు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇది ఏంటంటే థర్డ్ది ఇంట్రాడే మానిటరింగ్ ఆప్షన్ లిమిట్ అంటే ఇవి మరీ హెవీగా క్వాంటిటీ తీసుకుంటే 20,000, 30,000, 40,000 ఒకేసారి అప్పుడు ప్రాబ్లం వస్తుంది. నాకు తెలిసి 100, 200, 1000, 2000కి ఏం ప్రాబ్లం రాదు, దాని గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఇక వీక్లీకి ఒకటే ఎక్స్పైరీ కాబట్టి కొంత ప్రెషర్ అనేది తగ్గుతుంది అందరికి కూడా ప్రశాంతంగా, అంతవాటికి ఓకే. ఇకపోతే ఆప్షన్ సెల్లర్స్ కొంత ప్రాబ్లం అయితే ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే ఆప్షన్ బయర్కి అయితే కొద్దిగా లాట్ సైజ్ 75 పెరుగుతుంది కదా, సెల్లర్స్కి కూడా రిస్క్ పెరుగుతుంది అనమాట. అక్కడ మార్జిన్ అనేది ఇంతకుముందు ఇప్పుడేమో 1 lakh అయితే మేబీ ప్రాబ్లీ 1,20,000, 1,30,000 దాకా వెళ్ళొచ్చు, స్కోప్ ఉంది. సో కొన్ని ఒక రకంగా ఏంటంటే అన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. అది this is all about ఏంటంటే దీని గురించి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. సో మొత్తం మీద రిటైలర్స్ని దూరంగా పెట్టాలని చెప్పేసి సెబీ గట్టిగా నిర్ణయం చేసుకుంది. అండ్ ఇది అమలు అవడానికి కొంత టైం అయితే పడుతుంది. బట్ నవంబర్ 20th నుంచి కూడా ఆప్షన్ బయర్కి కానీ సెల్లర్స్ కానీ కొన్ని చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయనేది మనకి క్లారిటీ రావడం జరిగింది. సో అది ఫ్రెండ్స్, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క ఎఫర్ట్స్ అనేది మీకు ఎంత కొంత హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.